హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ రోజు అయితే పిల్లలవి ఫ్రాక్స్ కలెక్షన్ చూద్దామండి. ప్యూర్ కాటన్ ఫ్రాక్స్ అండి ఇవి. మీకు ఇది సైజ్ వచ్చేసి 9 to 10 years వాళ్ళకి వస్తుందండి. ప్యూర్ కాటన్ ఉంటుంది మీకు. ఇది చూసారు కదా, బేబీ పింక్ కలర్లో ఉంది. పింక్ కలర్ మీద బ్లూ ప్రింట్ ఫ్లవర్స్ డిజైన్ వచ్చిందండి. నెక్ దగ్గర ఈ విధంగా ఉంటుంది. షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. అలానే ఇక్కడ మీకు బౌలా వస్తుంది. ఇక్కడ మీకు నెక్ దగ్గర చూడొచ్చు, ఇలా యూనెక్ లో ఉండి బౌలా వస్తుంది. ఇక్కడ ఇలానే ప్రిల్స్ వస్తాయి. అలానే మీకు కింద జూల్ లాగా మళ్ళీ ప్రిల్స్ వస్తాయి. సో ఇది సైజ్ వచ్చేసి 9 to 10 years వాళ్ళకి అండి. దీని ప్రైస్ వింటే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అంత రీజనబుల్ ప్రైస్, కేవలం 80 రూపాయలు మాత్రమే. కాటన్ ఫ్రాక్ 10 ఇయర్స్ పాపకి 80 రూపాయలకి ఫ్రాక్ వస్తుందంటే ఆలోచించండి ఒకసారి. అలా అని చెప్పి క్వాలిటీ బాగోదని కదండి, ప్యూర్ కాటన్ క్వాలిటీ ఇస్తున్నాము. ప్రీమియం క్వాలిటీ, చాలా అంటే చాలా బాగుంటాయి. ఒకసారి ఇందులో ఉన్న కలర్స్ చూసేద్దాం. ఇది పింక్ అండి. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్. మీకు ప్రతిదానికి కూడా hands, short hands common, bow common అండి. కింద మీకు ఇలా జూలు ఇదంతా కూడా కామన్గా వస్తుంది. సో డైరెక్ట్ కలర్స్ చూపించేస్తాను. 9 to 10 years వాళ్ళకండి ఓన్లీ 80 రూపీస్ మాత్రమే. స్కై బ్లూ పైన, సారీ రమా బ్లూ పైన నావీ బ్లూ డిజైన్ అండి. డిజైన్స్ మారుతున్నాయి, సేమ్ కలర్ అనుకోవద్దు, డిజైన్స్ మారుతున్నాయండి. ఇందాక చూపించిన డిజైన్ వేరు, మీకు ఒకసారి తెలుస్తుందని చూపిస్తున్నాను. ఇలా డిజైన్ ప్యాటర్న్ డిఫరెన్స్ ఉంటుంది. ఓన్లీ 80 రూపీస్ మాత్రమే, 80 రూపాయలు మాత్రమే. రెడ్ కలర్, పింక్, బ్లూ, ఇది లైట్ హ్యాష్ కలర్ అండి, చాలా light shade. Dark and light shades రెండు ఉన్నాయండి. ఓన్లీ 80 రూపీస్ మాత్రమే. బ్లాక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇది మెరూన్ షేడ్ అండి, మెరూన్ కలర్. నెక్స్ట్ వచ్చేసి 5 to 6 years. Next వచ్చేసి 5 to 6 years పిల్లలు అండి. స్లీవ్లెస్ వస్తాయి, హ్యాండ్స్ ఉండవు. నెక్ ఇలా కామన్ ఉంటుంది. మీకు ఇక్కడ బౌ అనేది వస్తుంది. అలానే కింద ప్రిల్స్ ఇదంతా కామన్గా ఉంటుంది. బట్ ఓన్లీ హ్యాండ్స్ ఒకటి ఉండవు. ఇది వచ్చేసి మీకు మెరూన్ కలర్ అండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 50 రూపాయలు మాత్రమే. 50 రూపాయలకి ప్యూర్ కాటన్ ఫ్రాక్ వస్తుందంటే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇది pink colour, green colour, ash colour, బ్రౌన్. మీకు డిజైన్స్ ప్రింట్స్ కూడా చాలా బాగుంటాయండి. పిల్లలకి వేర్ చేస్తే చాలా కంఫర్ట్ ఉంటాయి, చూడడానికి కూడా చాలా లుక్ వైజ్ కూడా చాలా బాగుంటాయి. వీటికి కొన్ని వీటికి హ్యాండ్స్ వచ్చినాయి అండి. ఇప్పుడు చూపించేవన్నీ కూడా హ్యాండ్స్ వచ్చినవి. ఇందాక వరకు స్లీవ్లెస్ చూపించాను, ఇప్పుడు ఇవి హ్యాండ్స్ వస్తున్నాయి. ఇది వచ్చేసి మీకు mustard yellow, blue, green colour mix ఉన్నాయండి. స్లీవ్లెస్, స్లీవ్స్ కూడా మిక్స్ ఉన్నాయి. కేవలం 50 రూపాయలు మాత్రమే. Dark ash colour, wine colour, Kalamkari ప్రింట్స్లో చాలా బాగున్నాయండి. ప్యూర్ కాటన్ ఓన్లీ 50 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ 1 to 2 years పిల్లలకి అండి. ఇది వచ్చేసి మీకు ఇక్కడ ఇలా ఎలాస్టిక్ వస్తుందండి, స్ట్రెచబుల్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మీకు ఇలాగ సన్నగా స్లీవ్లెస్ హ్యాండ్స్ వస్తాయి. చూసారు కదా, వేర్ చేస్తే చాలా బాగుంటాయండి, చాలా కంఫర్ట్ కూడా ఉంటాయి. ప్యూర్ కాటన్, మీకు ఇదంతా ఇలా ఎలాస్టిక్ వస్తుంది ఇక్కడ ఇక్కడ. అలా అని చెప్పి ఇది స్టిఫ్గా నొక్కేయడం అనేది ఏమి ఉండదండి, చాలా కంఫర్ట్గా ఉంటాయి. ఈవెన్ మా పాపకు కూడా నేను ఇవే యూజ్ చేస్తున్నాను, చాలా కంఫర్ట్ ఉంటాయి. ప్యూర్ కాటన్ వస్తుంది, మీకు ఇలా లోపల ప్రిల్స్ వస్తాయి, చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చి కేవలం 30 రూపాయలు మాత్రమే. నిజంగా ఇలాంటి ప్రైస్ ఎక్కడా రాదండి. ఎవరైనా విన్నారు అంటే మీరు ఎక్కడ కొన్నారు అని ఖచ్చితంగా ప్రైస్ విని షాక్ అవ్వాల్సిందే. ఎక్కడ కొన్నారంటే మీరు ఖచ్చితంగా చెప్పాలి Pragnasri Fashions అని, అంత గ్యారంటీగా చెప్పగలనండి. 30 రూపీస్కి పిల్లల అండర్వేర్ కూడా రావట్లేదు మేడం, ఆలోచించండి. 1 year 1 to 2 years వాళ్ళకి సరిపోతుందండి. ఇది మీకు సన్నగా ఉన్న వాళ్ళకైనా కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది, ఆ ప్రాబ్లం ఏముండదు. ఎలాస్టిక్ వస్తుంది కాబట్టి, స్ట్రెచబుల్ ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ కలర్ అండి ఇది. ఇవి యాక్చువల్గా అయితే 3 బండిల్స్ తీసుకొచ్చాము, బట్ షాప్కి వచ్చి చూసిన వాళ్ళు 30 రూపీస్కి ఏమొస్తుందని చెప్పేసి చాలా బాగున్నాయని తీసుకెళ్ళిపోయారండి. అందుకని ప్రజెంట్ అయితే సింగిల్ బండిల్ ఉంది, మళ్ళీ రీస్టాక్ చేపిస్తానండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. బ్లూ కలర్ మీరు చెప్తే నంబర్ మేడం, షాప్కి వచ్చి వాళ్ళ ఇంట్లో చిన్నపిల్లలు లేని వాళ్ళు కూడా మా పక్క ఇంటి వాళ్ళ పాప ఉందండి, వాళ్ళ బాబు ఉన్నాడండి అని చెప్పేసి వాళ్ళకి ఇస్తామండి. 30 రూపాయలకి ఏమొస్తుందని చెప్పేసి ఒక్కొక్కళ్ళు 3 3 5 5 ఫ్రాక్స్ తీసుకెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు మేడం. జెన్యున్గా చెప్తున్నాను నేను. ఇదైతే నెక్స్ట్ కస్టమర్ ఎవరైనా అలా చేసినప్పుడు వీడియో కూడా రికార్డ్ చేస్తాను. 30 రూపాయలకి ఏమొస్తుందని చెప్పేసి అలా తీసుకెళ్ళిన వాళ్ళు ఉన్నారు. సో ఇవి ఎవరికైనా కావాలి అంటే మీరు ఇలా ఆలోచించవచ్చు మేడం, మనం 30 రూపాయలు పెట్టి కొనుక్కుంటాం, 50 రూపాయలు షిప్పింగ్ ఎక్కువైపోతుంది కదా అని. సో అలా కాకుండా మీరు బుక్ చేసేసుకుంటే ఇవి పక్కన పెట్టేసి ఉంచుతాను, మీకు ప్రాబ్లం లేదంటే షిప్పింగ్ వేసేసి తీసుకోవచ్చు. ఒక 100 రూపీస్కి 3 ఫ్రాక్స్ అలా తీసుకుని, లేదు అంటే మీరు నెక్స్ట్ ఏదైనా బుక్ చేసుకుంటారు కదండి పార్సిల్స్లో బ్లౌజెస్ కానీ టాప్స్ కానీ ఏదైనా, అప్పుడు ఆ కలెక్షన్లో కలిపి వేయమన్నా కూడా వేస్తాను, మీకు షిప్పింగ్ ఛార్జెస్ కూడా కలిసి వస్తాయి.
ఇంకా కలెక్షన్ అయితే మళ్ళీ రీస్టాక్ అవుతుంది మేడం. ఇందులో కలర్స్ కూడా మీకు కావాలి అంటే ఇంకా షేర్ చేస్తాను. ప్రజెంట్ అయితే మీకు తెలియాలి మన దగ్గర ఈ ప్రోడక్ట్ ఉంటుందని వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. అది కూడా మొత్తం వీడియో చేస్తే లెందీ అయిపోతుందని ఒక షార్ట్ వీడియోలో ఇది అప్లోడ్ చేస్తున్నాను. సో మీకు ఎవరికైనా కావాలి అంటే నాకు పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఈ ప్రైజెస్కి అయితే ఎక్కడా దొరకవు ఖచ్చితంగా ఈ క్వాలిటీ ప్యూర్ కాటన్లో ఫుల్లీ స్టిచ్డ్. సో ఎవరికైనా కావాలంటే లేట్ చేయకుండా పర్సనల్గా మెసేజ్ చేసి వాట్సాప్లో బుక్ చేసేసుకోండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఒకసారి కాల్ చేసి పర్సనల్గా మాట్లాడండి. Thank you. చెప్పడం మర్చిపోయాను మేడం, లాస్ట్ థింగ్, ఇలాంటివి ఏంటి అంటే మీకు హోల్సేల్గా కావాలన్నా కూడా ఇస్తాను మేడం. మీకు హోల్సేల్ ప్రైస్ వచ్చేసి ఒక 5 రూపీస్ 10 రూపీస్ డిఫరెన్స్ అటు ఇటులో ఉంటుంది. అలా అని చెప్పేసి మీరు మరీ ఏదో 10 రూపాయలకి వచ్చేస్తుందని ఆలోచించకండి. మీకు హోల్సేల్గా కావాలంటే కూడా ఇస్తాము. హోల్సేల్ అంటే మినిమం ఒక 10 పీసెస్ తీసుకోవాలి అంతే మేడం. బండిల్ టు బండిల్కి వచ్చి 10 పీసెస్ ఉంటాయి, 10 పీసెస్ తీసుకోవాలి. అది మిక్స్ ఇస్తాం మేడం, ప్లీజ్ మళ్ళీ అందులో ఎవరు సెలెక్షన్ అది ఏం అడగద్దు. కావాలంటే మీకు బండిల్ వైజ్ కూడా ఇస్తాము. 10 ఫ్రాక్స్ తీసుకుంటే మీకు ఒక బండిల్ అవుతుంది. సో మీకు లైట్ డార్క్ మిక్స్ చేసి కూడా ఇస్తాము. అలాంటి కలర్స్ ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. సో ఎవరికైనా కావాలి అంటే నాకు ఒకసారి పర్సనల్గా కూడా మెసేజ్ చేయండి. Thank you.
Okay.